Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే 3 డేస్ నుంచి ఫుల్ ఫీవరు, ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. అందుకనేసి ఇంకదే కాస్త తగ్గింది ఫీవరు. అందుకనేసి పాత్రలు అయితే బయట వేసేసి ఇలా కడిగి అయితే పెట్టేసాను. ఇంకైతే నోరు అయితే చేదుగా ఉంది. ఇంకా టీ వేడివేడిగా కాంచుకొని తర్వాత వచ్చేసి బన్నులు అయితే తింటున్నాను. ఇంకైతే నైట్ అంతా మా పాప అయితే నిద్ర అస్సలు పోవడం లేదు, ఇంకా ఏడుస్తూ ఉంది. నాకు ఫీవర్లో కూడా మా పాపను పట్టుకోవాలి కదా, ఇంకేం చేస్తాము. ఇంకా పీన్స్కాయలు తాలింపు చేద్దామనేసి ఇంకైతే స్టార్ట్ చేస్తున్నాయి. పీన్స్కాయలు అయితే ఇక్కడ పెట్టేసి గ్యాస్ అంటించేసి ఇంకైతే ఉడుకుతూ ఉంటుంది కదా అనేసి ఇంట్లో పనులంతా చేసుకుంటున్నాను. ఇంకా ఇండ్లు ఊరుము, బయట ఊడ్చి, బయటంతా ఊడ్చి ముగ్గేసేసి ఇంకా బట్టలు కొన్ని ఉంటే ఉతికి పెట్టేశాను. ఇంకా వచ్చేసరికి ఇలా అయితే ఇంకా పీన్స్కాయలు అయితే కాస్త ఉడికిపోయింది. తర్వాత వచ్చేసి శనగ్గింజలు అయితే వేయించి పెట్టుకున్నాను. ఇంకా అయితే చూడండి, ఆయిల్ వేసేసి తర్వాత వచ్చేసి సాసులు వేసేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అంతా కూడా వేసేసి ఇట్లా అయితే తాలింపు చేస్తే చాలా బాగుంటుంది. ఇంకైతే మనకే ఫీవర్ వస్తే అస్సలు తట్టుకోలేము, పిల్లలకి వస్తే ఎలా ఉంటుందో భయమేస్తుంది నాకు అయితే. ఇంకైతే మా పాప అయితే చిన్న పాప కదా, 11 మంత్స్ అనమాట. ఇంకైతే మా పాప అయితే ఇప్పుడిప్పుడుదా మాటలు తిరుగుతుంది, మమ్మీ మమ్మీ అని ఏడుస్తుంది ఒక 10 టైమ్స్ అన్నా. అస్సలు ఫీవర్ రాకముందు అయితే పిల్లల్ని పట్టేదే కాస్త కష్టము. ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు అంతే కదా, పట్టడం అంటే ఇంకా కష్టం కదా అనిపించింది నాకైతే. ఇంకైతే తాలింపు అయితే చేసేసాను, పీన్స్కాయల తాలింపు. మా పాప అయితే ఆ టైంలో పనుకోంది, ఇంకా లేచేస్తే ఏ పని చేయలేము కదా అనేసి తాలింపు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకైతే చట్నీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకైతే ఫీవర్ అస్సలు తగ్గలేదు. సరే అనేసి మా హస్బెండ్ అయితే ఈవినింగ్ ఒక 4 o'clock అయితే టౌన్కి అయితే తీసుకెళ్ళాడు మా పాపని నన్ను. ఇంకైతే చూడండి మా పాప అయితే ఎంత యాక్టివ్గా ఉందో, కొంచెం భయం వేసింది నా నుంచి ఎక్కడ మా పాపకు వచ్చేస్తుందో అనేసి. కాసేపు నవ్వుతుంది, కాసేపు సైలెంట్గా ఇలా చూస్తూ ఉంది. ఇంకా నవ్వుపిద్దామనేసి ఒక కామెడీ చేస్తాను ఆ ఫీవర్ వచ్చిన ఫీవర్లో కూడా. కానీ ఆ పాప అయితే చూడండి క్లాప్స్ కొడుతుంది. ఇంకా అయితే చూడండి ఇప్పుడు ఉండే పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకా మనకు వచ్చినప్పుడే ఫీవర్ మనకే తెలుస్తుంది. ఇంకా పిల్లలు మనమే తట్టుకోలేం ఫీవర్ వస్తే పెద్దవాళ్ళు, ఇంకా పిల్లలకి ఫీవర్ వచ్చేసి ఎలా తట్టుకుంటారు, చాలా భయమేసి ఇంకైతే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని ఇంటికైతే వచ్చేసాము. లైక్ చేసే.